హలో అండి, నమస్తే. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో మంచి టేస్ట్ తోటి చాలా సింపుల్గా ప్రాన్స్ ఫ్రైని ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. మీకు రెస్టారెంట్ ఫ్లేవర్ తోటి స్పైసీగా కావాలనుకుంటే మాత్రం ఇలా చేసి చూడండి. ఈ మసాలాలు వేసి సేమ్ అదే టేస్ట్తో చాలా బాగా వస్తుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఇది ఉట్టిగా రైస్లో తినడానికి బాగుంటుంది, లేదంటే సైడ్ డిష్గా సాంబారు, రసం అటువంటి వాటికి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ముక్క సాఫ్ట్గా స్పైసీగా చాలా బాగా వస్తుంది టేస్ట్ మాత్రం. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఒక కేజీ రొయ్యల్ని తీసుకున్నానండి. పొట్టు వలిచేసాక హాఫ్ కేజీ వచ్చినాయి ఈ రొయ్యలు. ఇలాగా కొన్ని మీడియం సైజులో ఉన్నాయి, కొన్ని అయితే పెద్ద సైజులో ఉన్నాయి. వాటిని నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. లోపల ఉండే సన్నని దారం లాంటిది తీసేసేయండి. తీసేసి సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. దీనిలోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, హాఫ్ స్పూన్ పసుపు, నిమ్మకాయలో సగం చెక్క నిమ్మరసం పిండేసుకోండి. ఈ మొత్తాన్ని సాల్ట్, పసుపు, నిమ్మరసం అంతా బాగా రొయ్యలకు పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే మీకు టైం ఉంటే వన్ అవర్ పాటు వీటిని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోండి. లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుందండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కడాయి ఒకటి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలన్నీ ఈ కడాయిలో వేసేసుకోండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని రొయ్యల్ని బాగా ఉడికించుకోండి. రొయ్యల నుంచి బాగా వాటర్ పోతాయి. ఆ వాటర్ని మళ్ళీ ఇంకిపోయే వరకు ఇలా రొయ్యల్ని మాత్రం ఉడికించేసుకోండి. ఆ వాటర్లోనే రొయ్యలు బాగా ఉడికిపోతాయండి. వాటర్ని ఇంకిపోయాక రొయ్యల్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత అదే కడాయిలోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యల్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. దీనిలోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. పచ్చివాసన పోయేలాగా కొద్దిసేపు కలిపేసుకోండి. దీన్ని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూను మిరియాలు. మీకు స్పైసీగా కావాలనుకుంటే మిరియాలు, ఈ చెక్క లవంగాలు యాడ్ చేసుకోండి. చెక్క చిన్న ముక్క వేసాను, రెండు లవంగాలు కూడా వేసుకున్నాను. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వీటిని మెత్తగా పౌడర్ పట్టేసుకోండి.
తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోండి. రొయ్యలు బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిల్ని బాగా కలిపేసుకోండి. బాగా ఫ్రై అయిపోయి కలర్ కూడా వచ్చేసినాయి కదా. ఇప్పుడు దీనిలోకి కారం వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసానండి. మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకోండి. సాల్ట్ టేస్ట్ చూసుకొని వేసుకోండి. ముందు కొంచెం ఒక స్పూన్ వేసున్నాం కదా, మీకు ఎంత పడుతుందో తర్వాత చూసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఈ కారము మసాలా పౌడర్ అంతా రొయ్యలకు పట్టేలాగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రొయ్యలు బాగా ఉడుకున్నాయి కాబట్టి ఇంకా ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా క్విక్గానే అయిపోతుంది. అంతే, రెడీ అయిపోయినట్లే. కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోండి. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి ఉట్టిగా తినడానికి బాగుంటుంది, బిర్యానీలో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎన్ని కేజీలు రొయ్యలైనా కానీ ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.